దేవుని స్తోత్రం ప్రియులారా. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ఫిబ్రవరి పదిహేను తారీఖు శనివారం. కీర్తనలు ఇరవై మూడో కీర్తనలు అందరికీ తెలిసినటువంటి మాట. ఇరవై మూడో కీర్తన మొదటి వచనంలో దావీదు రాస్తా ఉన్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఇంగ్లీష్లో ఉంది, the Lord is my shepherd, I shall not want అని అంటే దేవుడు నా మంచి గొర్రెల కాపరి అని చెప్పేసి అని ఇంగ్లీష్లో రాయబడింది. మంచి కాపరి అని అంటే ఇంగ్లీష్లో రాయబడుతున్న మాట షెపర్డ్ అంటే గొర్రెల కాపరి అంట. దేవుడే నా మంచి గొర్రెల కాపరి, ఇక నాకు ఏమీ కొదువ ఉండదు, ఏమీ లేవు లేదు అని చెప్పేసి అని కీర్తనకారుడు అంటూ ఉన్నాడు. మరి హెబ్రీ రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఇరవై వచనం రాయబడతా ఉంది, గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అని మన ప్రభువు అని ఉంది. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అని మన ప్రభువు అని రాయబడింది. యేసు మన ప్రభువు, మన దేవుడు ఎవరయ్యా అంటే, మన మంచి కాపరి ఎవరయ్యా అని అంటే యేసు ప్రభు వారు. నిజంగా కాపరి యొక్క గుణగణాలని, కాపరి యొక్క లక్షణాలు చూసుకుంటానండి. కాపరి అంట ప్రియులారా, కాపరి గొర్రెల్ని విడిచిపెట్టడు, కాపరి గొర్రెల్ని చెదిరిపోయిన వాటిని పోగు చేస్తాడంట. మరి వాటికి కావలసిన ఆహారాన్ని సిద్ధపరుస్తాడంట, వాటిని నీళ్ళ యొద్దకు తీసుకెళ్తాడంట. సాయంత్రం దాకా కడుపు నిండిన దాకా అవి మేత మేసేలాగా కాపరి చేస్తాడంట. ఒకవేళ ఎటన్నా దారి తప్పినా కానీ తుప్పల్లో ఇరుక్కుపోయినా కానీ వాటిని తీసుకొని తిరిగి వస్తాడంట, మందలో కలుపుతాడంట, క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడంట. గొర్రెల దొడ్లో తీసుకొచ్చిన దాకా కాపరి వాటిని కాసుకుంటూ ఉంటాడంట. అలాగే గొర్రెల దొడ్లో ఉన్నప్పుడు కూడా రాత్రి వేళ కూడా తన మందలు ఎలా ఉన్నాయో అని చెప్పేసి అని అర్ధరాత్రి వేళ కూడా కాపరి చూసుకుంటూ ఉంటాడంట. కాబట్టి ఒక మంచి కాపరి కింద ఉన్న గొర్రెలు అంటే ఒక గొర్రెలు కాపరి కింద ఉన్న గొర్రెలు చాలా మరి ధైర్యంగా ఉంటాయంట, సంతోషంగా ఉంటాయంట, దానికి ఏ కొదువ ఉండదు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే ఇప్పుడు దావీదు గారు అంటూ ఉంటారు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటా ఉన్నాడు. ఎందుకు మాట చెప్తున్నాడు అంటే, చాలాసార్లు అంటే దావీదు ఎప్పుడు కూడా నేను గొర్రెని, నా దేవుడు నా కాపరి అనేటువంటి తగ్గింపు స్వభావంతో ఉండేవాడు అండి. ప్రతిసారి కూడా ప్రతి మాట కూడా దావీదు దేవుని మీద ఆధారపడేవాడు. అందుకే తను గొర్రెతో పోల్చుకుంటున్నాడు, దేవుణ్ణి కాపరితో పోల్చుతున్నాడు అనమాట. కాబట్టి నేను ఎలా ఉన్నా ఏం చేసినా నాకు కావాల్సిన ప్రతి పరిస్థితుల మధ్యలో దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుడు నాకు బలమై ఉన్నాడు, దేవుడు నాకు ఆశ్రయమై ఉన్నాడు. కాబట్టి నేను ఏ విషయంలో నాకు కొదువు లేకుండా దేవుడు నన్ను మొత్తం సమకూర్చాడు అని చెప్పేసి అని ఆ మంచి కాపరి కింద దేవుణ్ణి పోలుస్తూ ఉన్నాడు ఈ యొక్క కీర్తనకారుడు. అలాగే మరి మొదటి పేతురు అధ్యాయము మొదటి మొదటి పేతురు ఐదో అధ్యాయం నాలుగో వచనం రాయబడి ఉంది, ప్రధాన కాపరి అన్న, చీఫ్ షెపర్డ్ అన్న. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చీఫ్ షెపర్డ్ అంటే కాపరులకే కాపరి, కాపరులకే కాపరి అని చెప్పేసి రాయబడుతూ ఉంది. మరి అలాగే జే ఇర్మియా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం నాలుగో వచనం రాయబడుతుంది. ఇర్మియా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం నాలుగో వచనం రాయబడుతుంది, నేను వాటి మీద కాపరులు నియమించినను, ఇక ముందు అవి భయపడకుందును, అవి భయపడకుండాను బెదిరిపోకుండాను, వాటిలో ఒకటైన తప్పిపోకుండాను వీరు నా గొర్రెలను మేపెదరు. గొర్రెల యొక్క గొర్రెల కాపరి యొక్క ప్రధాన లక్షణం ఏంటంటే వాటిని భయపడకుండా చూసుకోవాలి, బెదిరిపోకుండా చూసుకోవాలి, అలాగే తప్పిపోకుండా చూసుకోవాలి. ఏంటండి? భయపడకుండా చూసుకోవాలి, బెదిరిపోకుండా చూసుకోవాలి, తప్పిపోకుండా చూసుకోవాలి. అది కాపరి యొక్క ప్రధాన లక్షణం. దావీదు విషయంలో దేవుడు దావీదు భయపడకుండా దేవుడు కాపాడాడు, దావీదు బెదిరిపోకుండా దేవుడు కాపాడాడు, దేవుని సన్నిధిలో నుంచి దావీదు తప్పిపోకుండా దేవుడు కాపాడాడు. కాబట్టి దావీదు అంటా ఉన్నాడు, దేవుడు నా మంచి కాపరి అని అంటా ఉన్నాడు. అలాగే మరొక మాట చూసినట్టు ప్రియులరా, యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పన్నెండు వచనంలో ఈ మాట రాయబడుతున్న ఏంటంటే, తమ గొర్రెలు చెదిరిపోయినప్పుడు కాపరులు వాటిని వెతకున్నట్లు నేను నా గొర్రెలను వెతికి చీకటి గల మబ్బు దినమందు ఎక్కడెక్కడికి అవి చెదిరిపోయినో అక్కడి నుండి వాటిని తప్పించి అని రాయబడింది. చీకటి వేళ, మబ్బు పుట్టిన వేళ అంట చెదిరిపోయిన గొర్రెలు అన్నింటిని కూడా అంట మరి నేను తప్పు నేను తిరిగి తీసుకొస్తాను, నేను ఇది వెతుకుతాను, ఎక్కడెక్కడికి అవి చెదిరిపోయాయో అక్కడి నుండి వాటిని తిరిగి రప్పిస్తాను, తెప్పిస్తాను అని చెప్పేసి అని యెహెజ్కేలు గ్రంథంలో దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది ప్రియులారా. నిజంగా తప్పిపోయినప్పుడు మనం తీసుకొచ్చేవాడు మంచి కాపరి, పడిపోయినప్పుడు లేవనెత్తేవాడు మంచి కాపరి. ఏమండి, ఆకలైన సమయంలో ప్రభు మనకు సమ సమకూర్చేవాడే మంచి కాపరి అనమాట. అంటే ఒక కాపరి యొక్క లక్షణాలు, ఆ మంచి కాపరి ఎవరు అంటే మన జీవితాలకి విశ్వాసులైన మనకి నమ్మకం, దేవుని నమ్మకం మనకి మంచి కాపరి ఎవరంటే దేవుడే. ఈ దేవుడే మనల్ని కాస్తూ ఉంటాడు, ఈ దేవుడే మనల్ని కాపాడుతూ ఉంటాడు, ఈ దేవుడే మనల్ని భయపడకుండా చేస్తూ ఉంటాడు, ఈ దేవుడే మనం బెదిరిపోకుండా, చెదిరిపోకుండా, తప్పిపోకుండా చేస్తూ ఉంటాడు. కాబట్టి అసలైన కాపరి, అసలైన మంచి గొర్రెల కాపరి ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఇలాంటి కాపరి ఉంటేనండి ఎవరికి ఏ కొదువ ఉండదు. I shall not want అని అంటే అంటే ఏం నా నాకేం అవసరం లేదు ఇంకా. ఎందుకంటే ఎందుకు అవసరం లేదు అని అంటున్నాడు అంటే దావీదు అన్నీ కూడా దేవుడే చూసుకుంటాడు. ఇంకా ఇంకా మనం ప్రయాసపడాల్సిన అవసరం లేదు. నిజంగా మనం కనుక ప్రభు యొక్క కాపరి కాపరితత్వంలో ఉంటే, కాపరికత్వంలో ఉంటే మనం దేనికి భయపడవసరం లేదు. మనం ఆయన దగ్గర నిలిచి ఉంటే చాలు, ఆయనే మనకు సమస్తం సమకూరుస్తాడు. ఈ రోజు నుంచి మరి ఇప్పటిదాకా నీకు ఎవరిని కాపరిగా పెట్టుకున్నా తెలియదు, కానీ ఈరోజు నుంచి దేవుడిని నీ కాపరిగా పెట్టుకుంటే, దేవుడిని నువ్వు నాయకుడిగా పెట్టుకుని ఉంటే నీకు నీ జీవితంలో ఏది అవసరం లేదు, ఏ అవసరం రాకుండా దేవుడే నీకు సమస్తం సమకూరుస్తాడు. దావీదు అంటా ఉన్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఈ మాటల్ని దేవుడు నీ జీవితంలో దీవించి స్థిరపరచును గాక. ఆమేన్.